హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Jhansi's Magic Kitchen. ఈరోజు బూడిద గుమ్మడికాయ వడియాలు పెడుతున్నామండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా సంవత్సరం పాటు నిల్వ ఉండే బూడిద గుమ్మడికాయ వడియాలు పెడుతున్నామండి. ఒక రెండు బూడిద గుమ్మడికాయలు తీసుకున్నాను. ఇవి మా చెట్టుకే పండినవి, ఆర్గానిక్గా. మంచిగా కడుక్కొని వాష్ చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. పీలేం తీయట్లేదు, పీల్ తీయకుండానే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. గింజలు కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు కాయల్ని ఈ విధంగా కత్తిపీటతో కట్ చేస్తున్నానండి. కొంచెం చాలా టైం పట్టింది కట్ చేయడానికి. తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అంతా కలిపేసి ఇట్లా కొంచెం పిసుకుతున్నట్టు కలపాలండి. ఎందుకంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా కొంచెం వెళ్ళిపోవాలండి. ఎందుకంటే వడియాలు పెట్టేటప్పుడు వాటర్ వాటర్ ఉంటే వడియాలు రూపం తొందరగా ఆరవని చెప్పేసి ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒక క్లాత్లో కట్టేసుకొని పైన బరువు పెట్టానండి. ఈ విధంగా వాటర్ వెళ్ళిపోతుంది. తర్వాత పొట్టు మినప్పప్పు నానబెట్టుకున్నానండి. ఒక వన్ అవర్ నానబెట్టుకొని మంచిగా కడుక్కున్నాను. తర్వాత స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నానండి. ఈ మినప్పట్టు కూడా ఎక్కువ తీసే అవసరం లేదండి, తీయకుండా మొయినంగా తీసేసుకొని మంచిగా మిక్సీలో కానీ గ్రైండర్లు కానీ మెత్తని పేస్ట్ లాగా ఈ వడపిండి రుబ్బుకోవాలండి. మినపిండి ఈ విధంగా రుబ్బుకున్న వాటిలో ఒక డేషాలో వేసుకున్నానండి. తర్వాత మంచిగా ఒక రెండు సార్లు మిక్సీకి వేసుకొని పిండి తీసుకొని దాంట్లో పచ్చిమిరకాయల పేస్టు, అలానే జీలకర్ర, ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకున్నానండి. ఆల్రెడీ మనం ఉప్పు దాంట్లో వేసుకున్నాం కదా ముక్కల్లో, దీంట్లో కొంచెమే పడుతుంది, ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోండి. జీలకర్ర రుచి తగ్గట్టు జీలకర్ర, స్పైసీ తగ్గట్టు మిర్చి మిర్చీలు వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని ఈ విధంగా మనం మినప్పిండిని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ వడియాలు గుమ్మడికాయ వడియాలని సంవత్సరం పాటు టేస్టీగా ఉంటాయండి. నీరంతా పోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టాను బరువు. తర్వాత నీరంతా వెళ్ళిపోయింది గుమ్మడికాయలో నుంచి. చూసారా, ఈ విధంగా మూటకట్లా మూట కట్టి పెట్టాను. పైన బరువు వాట్ వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు కొంచెం డ్రై డ్రైగా ఉంటాయి ముక్కలు. రుబ్బుకున్న మినప్పిండిని ఈ విధంగా గిన్నెలో పెట్టుకున్నామండి. ఈ ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. బూడిద గుమ్మడికాయ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా చేసుకోండి, మీకు దొరికి దొరికితే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటాయండి. సాంబార్లోకి రసంలోకి సూపర్గా ఉంటాయి. మేము ప్రతి ఇయర్ ఈ సమ్మర్లో ఈ విధంగా పెట్టుకుంటామండి. ఈ ముక్కల్ని అంతా మినప్పిండిలో వేసి బాగా కలుపుకొని అంతా సరిపోయేటట్టు అంతా ఉప్పు అన్నీ చూసుకొని కలుపుకొని ఆ తర్వాత ఒక క్లాత్లో ఎండబెట్టుకోవాలండి. ఒక టూ డేస్ ఎండబెడితే సరిపోతుందండి. ఎండ బాగా కాస్తుంది కాబట్టి ఒక రెండు రోజుల్లో మంచిగా ఎండిపోతాయి ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు.
మీరు మీకు తెలుసా ఇది ఎలా పెడుతుంది, మేము చేస్తారా మీ సైడు లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా పెడతామండి. ఒక క్లాత్లో పెట్టుకుంటున్నామండి, లేదంటే కవర్ అయినా పెట్టుకోవచ్చు. మేము ఒక కాటన్ చీర తీసుకొని మంచిగా తడుపుకొని పెట్టేసుకొని ఈ విధంగా పెడుతున్నామండి. వడలాగా పెడితే అది తీసేటప్పుడు తొందరగా ఎదుగు రాదని చెప్పేసి ఈ విధంగా ముద్దలాగా పెడుతున్నామండి. ఈ విధంగా పెడితే మంచిగా టూ డేస్లో ఆరిపోతాయి. ఆరిన తర్వాత మరొకసారి చూపిస్తాను మీకు, నూనెలో వేయించి కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి బూడిద గుమ్మడికాయ వడియాలు. నేను ఎవ్రీ ఇయర్ చేస్తాను. అదేవిధంగా ఈ ఇయర్ కూడా మా చెట్టుకి బూడిద గుమ్మడికాయలు కాస్తే ఈ విధంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం అండి బూడిద గుమ్మడికాయ వడియాలు. ఈ విధంగా అంతా పెట్టేశాము. మంచిగా టూ డేస్ ఎండలో పెట్టేసుకొని ఆరిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే thank you.